చిత్తూరు జిల్లా కుప్పం గుడుపల్లి మండలం గుండ్లసగరం గ్రామానికి చెందిన మునిరాజు మీడియాతో మాట్లాడుతూ తనకు గుండ్లసగరంలో రెండు వేల పదమూడులో ఎనిమిది సెంట్ల భూమిని కొనుగోలు చేశానని అన్నారు. కానీ ఆ భూమిని నేడు కొందరు ఆక్రమించుకోవటానికి పాల్పడుతున్నారా అని ఆవేదన వ్యక్తం చేశారు. ఆరు నెలల ముందు గుడుపల్లి మండలానికి చెందిన తహసీల్దార్ సమక్షంలో సర్వే నిర్వహించి తన పత్రాలతో ఎటువంటి లోపాలు లేవని ఆయన తెలిపినట్లు తెలియజేశారు. కానీ నేడు పక్కన ఉన్న భూమికి సంబంధించిన వ్యక్తి డబ్బు మరియు పలుకుబడి సహాయంతో ఆక్రమించుకోవటానికి వస్తున్నాడని, అదేవిధంగా పోలీసుల ద్వారా అతనికి ఒత్తిడి తీసుకొస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సమస్యపై తగిన అధికారులు పర్యవేక్షించి సహాయం చేయాలని కోరారు.
ఇప్పుడు చదివించి వెళ్ళిపోతాం. సాయంత్రం పొద్దు ఒక పని ఒక గంట ఒక గంటకి ముందే.
సర్వే నంబరు గుండ్లసాగరం గ్రామం, సర్వే నంబరు ఇరవై ఎనిమిదిలో నాలుగు, ఖాతా నంబరు నాలుగు వందల అరవై నాలుగు. దీంట్లో సర్వే ఇచ్చిన ప్రకారం నేను కట్టుకుంటా ఉన్నాను. గుండ్లసాగరం గ్రామంలో సుబ్రహ్మణ్య అనే వ్యక్తి నేను పని చేసుకునే కిరకుండా చాలా హింస పెడతా ఉన్నారు సార్. భూమాడు నానా హింస పెడతా ఉన్నారు. నాకు ఎనిమిది సెంట్లు నాకు షెడ్ బంది, నా భూమిలో నేను కట్టుకుంటా ఉంటే పక్క భూమివాడు డబ్బుల అహంకారంతో నన్ను చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు సార్.
కాబట్టి
న్యాయం చేయాలని కోరుకుంటా ఉన్నాను. అధికారులు వచ్చి నాకు న్యాయం చేయాలని కోరుకుంటా ఉన్నాను. అయ్యో, నాది కుప్పము గుండ్లసాగరం గ్రామంలో ఎనిమిది సెంట్ల భూమి తీసినాను. పక్క భూమి వాడు దుడ్లు బలంతో నన్ను నానా హింస పెడతా ఉన్నాడు. తగిన అధికారులు వచ్చి నాకు తగిన న్యాయం చేయాలనేసి కోరుకుంటాను సార్. రెండు వేల పదమూడులో భూమి కొన్నాను నేను. ఇంతవరకు నాకు న్యాయమే జరగలేదు సార్. రెండు వేల పదమూడు ఇంకా నేను న్యాయం కోసం ముప్పై నాలుగు కితాలు సర్వే చేయించినాను. తగిన అధికారులు వచ్చి ఎంఆర్ఓ వచ్చేసి నాకు సర్వే చేసి జాగ్రత్త చూపించినారు. షెడ్ కడతామని కడతామంటే వచ్చి పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి నన్ను నానా హింసలు పెడతా ఉన్నారు సార్. తగిన న్యాయం చేసి నాకు న్యాయం చేయాలని కోరుతాను. సర్వే చేసి నాకు ఈ క్లచ్ ఇచ్చినారు. వన్ బి అడంగులు నా పైనే ఉంది, వన్ బి అడంగులు నా పైనే ఉంది. దౌర్జన్యంగా వచ్చి నాకు పని చేయకూడదని ఎప్పుడు చూసినా ఊరు జనాలు సర్పంచులు పెట్టుకొని నానా హింసలు పెడతా ఉన్నారు సార్. పై కోరుకుంటాను.